తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం వెనకాల తల ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే, వెంకటేశ్వర స్వామి వారికి అందరూ అనుకున్నట్లే తల వెంట్రుకలు ఉంటాయి. కానీ అవి కేవలం విగ్రహానికి మాత్రమే ఉంటాయి. స్వామివారి విగ్రహం స్వయంభూ విగ్రహం. అంటే స్వామివారి విగ్రహాన్ని ఎవరూ చెక్కిన శిల్పం కాదు, అది స్వయంగా వెలిసిన విగ్రహం. కాబట్టి వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని స్వయంభూ విగ్రహం అంటారు. వెంకటేశ్వర స్వామివారికి నిజంగా విగ్రహం వెనకాల తలనీలాలు ఉంటాయని ఈ విషయాన్ని రమణ దీక్షితులు గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ అవి కేవలం విగ్రహానికి మాత్రమే ఉంటాయని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మానవ మాతృలు కారని, ఆయన కలియుగ దైవమని ఆయన చెప్పారు. మనుషులకి ఉండే ఏ విధమైన అవయవాలు దేవుడికి ఆపాదించలేమని చెప్పారు. ఏదేమైనప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం, కోరిన కోరికలు తీర్చే దైవం. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.